ఎడమ చేతి వాటము కలిగిన వారు ధైర్యశాలులు. వీరు ధైర్యవంతులై ఉంటారు మరియు అతి తెలివైన వారిగా ఉంటారు. ఎడమ చేతి వాటము కలిగిన వారు సులభంగా ఈజీగా దేనైనా సరే గెలవడానికి ఆస్కారం ఎక్కువగా ఉన్నటువంటి యోధులు. ఇశ్రాయేలు యొక్క న్యాయము చెప్పుటకు వారిని శత్రువుల నుండి రక్షించుటకు దేవుడు ఎడమ చేతి వాటమైనటువంటి యెహూదాను రెండవ న్యాయాధిపతిగా ఏర్పరచుకున్నాడు. పిల్లరా, ఇవన్నీ కొత్త గాథలు కాదు, బైబిల్ గ్రంథంలో ఉన్నటువంటి విశేషమైన సంగతులు. ఎడమ చేతి వాటము కలిగిన వారు బెన్యామీనుల నుండి దేవుడు లేవనెత్తి నడిపించాడు. ఇది ఆయన యొక్క ఆశ్చర్యమైనటువంటి కార్యం. నిజానికి యెహూదాను గురించి మనం ఆలోచిస్తే, అతను చేసిన కార్యాల గురించి బైబిల్ గ్రంథం మనం పఠిస్తే ఇంటికి వెళ్ళి విశేషమైన కార్యాలు కనిపిస్తున్నాయి. బెన్యామీను యెహోవాకు ప్రియుడు అని నాయకుడైన మోషే వాగ్దానము 33:12 మనం చదువుకున్నాం. ద్వితీయోపదేశ కాండము. దేవునికి ప్రియుడిగా ఉన్నాడు Benjamin. యాకోబు యొక్క పిల్లరా కనిష్ఠుడు, యోసేపు యొక్క సోదరుడు, రాహేలు యొక్క గర్భము నుండి వచ్చిన ద్వితీయ కుమారుడు, రెండవ కుమారుడు. పిల్లరా, ఈ Benjamin అంటే యెహోవాకు ప్రియుడు. ఇలాంటి మనుష్యుల యొక్క జీవితంలో అతని యొక్క గోత్రములో నుండి కడగా విడువబడినటువంటి 600 మంది నుండి దేవుడు ఏర్పాటు చేసుకునే కార్యాలు విశేషం. రెండవది, రాజులు వీరి నుండి వెలువడి ఉన్నారు. మొదటి సమూయేలు గ్రంథము 10వ అధ్యాయము 21వ వచనం మనం గమనిస్తే, మొదటి సమూయేలు గ్రంథము 10వ అధ్యాయం 21వ వచనం
బెన్యామీను గోత్రము వారి ఇంటి కూటము ప్రకారము అతడు సమకూర్చగా
చదవండమ్మా. ఇంటి కూటముల ప్రకారం అతడు సమకూర్చగా మాద్రి ఇంటి కూటమి ఏర్పడెను.
మాత్రి ఇంటి తర్వాత
తరువాత కీషు కుమారుడైన సౌలు ఏర్పడెను.
అయితే జనులు అతని
అయితే జనులు అతని వెదకినప్పుడు అతడు కనబడలేదు. చాలండి పిల్లల, గమనించిన ఎలా రాజులను ఏర్పాటు చేసుకోవడం గురించి కనిపిస్తుంది. ఇక్కడ సౌలును రాజుగా ఏర్పాటు చేసుకునే ఆ విధమును మనం ఈ అధ్యాయం మనం చదివితే అర్థమవుతూ ఉంటుంది. పిల్లరా, సౌలు ఇశ్రాయేలీలకు దేవుడు ఏర్పాటు చేసుకుని ఎన్నిక చేసుకునేటువంటి ప్రత్యేకంగా ఈ భూమి మీద ఉన్నటువంటి మనుష్యులలో ప్రత్యేకమైనటువంటి జనాంగమైన ఇశ్రాయేలీయుల నుండి మొదటి రాజులుగా ఇశ్రాయేలీయులకు ఎంపిక చేయబడిన వాడు సౌలు, కీషు కుమారుడు, Benjamin గోత్రికుడు. నేను ప్రారంభంలో మన చర్చిలో ట్రయల్ సెరమనీకి వచ్చినప్పుడు సౌలు యొక్క ఎంపికలో యెహోవా ఆత్మ, అతని యొక్క పతనములో దురాత్మ అనే ప్రసంగాన్ని చేస్తున్నాను. సౌలు ఇశ్రాయేలుకు మొదటి రాజుగా ఏర్పాటు చేయబడడం అనేది చాలా ప్రత్యేకం. ఇతడు బెన్యామీను గోత్రానికి సంబంధించిన వాడు పిల్లరా. అతను మాట్లాడుతూ, నా గోత్రము అల్పమైనది కాదా, నా తండ్రి అల్పమైన వాడు కాడా, ఎన్నికలేని గోత్రము, ప్రభువా మా పట్ల నీకు ఎందుకు ఈ యొక్క ప్రత్యేకమైన ఉద్దేశము? దేవుడు ఈ గోత్రాన్ని ప్రేమించాడు. 600 మందిలో నుండి, ఈ శాస్యములో నుండి దేవుడు రాజులను జన్మించుటకు, రాజులు ఉద్భవించడానికి, రాజులు రావడానికి దేవుని యొక్క అపరిమితమైనటువంటి విశేషమైనటువంటి ఆయన ప్రేమ కృప అనేది కనిపిస్తుంది. ప్రియమైన దేవుని సంఘమా, ఈ కరోనా వైరస్ వచ్చేటప్పుడు దాదాపు ఈ 3 yearsలో కూడా మనకు తెలిసిన హితులు, ఆప్తులు, మన ఇంటిలో ఉన్నవారు, కావలసిన వారు, మిత్రులు, శ్రేయాభిలాషులు అనేక మంది కోల్పోయాం. బ్రతికి ఉండి నేటి ఈ జూన్ మాసం 30వ తేదీ ఆరాధనలో, పరిశుద్ధ ఆరాధనలో పాల్గొన్న మన అందరము శేషింపబడిన జనాంగము. మనము మిగిల్చబడినటువంటి వారము, కడగా ఉన్నటువంటి వారము. రాబోయే దినాల్లో, భావి కాలంలో కరోనాను మించిన తీవ్రమైన పరిస్థితులు రావచ్చేమో, వస్తాయని కూడా లేఖనానుసారంగా మనం అర్థం చేసుకోవచ్చు. మిగిల్చబడిన మనము, శేషించబడిన మనము దైవ భయాన్ని కలిగి ఉన్నామా? దేవుని యొక్క ప్రేమను, కృపను మనం అర్థం చేసుకుంటున్నామా? దేవుని ఎడల ఏ విధమైన భావనతో, ఏ విధమైన ఉద్దేశముతో మనం ఆరాధించడానికి, ఆయనకి సమీపంగా జీవించడానికి వస్తున్నామో మనల్ని మనం పరిశీలన చేసుకోవాలి. దేవునికి మహిమ కావాలి, దేవునికి ప్రియులారా ఘనత కావాలి. మహిమ ఘనత నాకే చెందాలి, నాకే దక్కాలి అనే భావనలో మన ప్రియులారా పరిస్థితులు నేటి కాలంలో క్రైస్తవ సంఘాలలో ఎక్కువగా కనిపిస్తున్నాయి. ఆయన అంటాడు, తన తండ్రిని, తల్లిని, అన్నను, చెల్లిని, అంటే అక్క చెల్లెళ్ళను, భూములను సమస్తను కూడా విడిచిపెట్టి నన్ను వెంబడించాలని అంటాడు. నేను భూమి మీదకి సమాధానం పంపవచ్చుదని తలంచకూడని అంటాడు. ఖడ్గమునే కానీ సమాధానం పంపవచ్చునని ఎన్నడూ కూడా మీరు ఆలోచించవద్దని యేసుక్రీస్తు వారు కఠినంగా మాట్లాడుతారు. ఏంటి యేసు వారు గొడవలు తగాదాలు పెట్టడానికి వచ్చిన అంటున్నారు ఏంటని మనం అర్థం చేసుకుంటే నిజమే. ఒక కుటుంబం నుండి యేసుక్రీస్తును ఎవరైనా విశ్వసించి ఆయన అంగీకరిస్తే హృదయం మందు ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరు కూడా ఆయన అంగీకరించకపోతే కుటుంబం అంతా ఐక్యమై ఆ విశ్వసించిన వారిపై ఏం చేస్తారు?
విరోధముగా ఉండి ఇంటి నుండి బయటకు పంపే పరిస్థితి వస్తుంది. యేసుక్రీస్తుని అంగీకరించడం అంటే లోకానికి నీవు విరోధం అయిపోవడం, ఇంట్లో ఉన్న వారికి వ్యతిరేకముగా నీవు ఉండడం, క్రీస్తు కొరకు నీ బ్రతుకును, నీ యొక్క తను, నీ యొక్క జీవితాన్ని నమ్మకముగా కొనసాగించడం. బెన్యామీను గోత్రముల నుండి రాజులను దేవుడు లేవనెత్తడం అనేది ఆశ్చర్యకరంగా కనిపిస్తూ ఉంది పిల్లరా. సౌలు చాలా పర్యాయాలు నేను ఏపాటి వాడను, నేను ఎంతటి వాడను, నా గోత్రము ఏపాటిది. నీ కుటుంబము చిన్నపాటిది అవ్వచ్చు. నీకున్న బిడ్డలు, దేవుడు నీకు ప్రసాదించిన ఆ ఇరువురు లేదా ముగ్గురు బిడ్డలు అల్పమైన వారిగా, అజ్ఞానులుగా, బలహీనంగా ఉండవచ్చు లోకుల దృష్టిలో, నీ దృష్టిలో కూడా. కానీ దేవుడు అసామాన్యమైన కార్యాలు వారి ద్వారా చేయగల శక్తిమంతుడు. చిన్న వృత్తాంతం ఎగ్జాంపుల్గా చెప్తా. కానా అనే వివాహములో, కానా అనే ఆ చిన్నపాటి ఆ గ్రామంలో జరుగుతున్న పెండ్లి విందుకి అనేక మంది హాజరయ్యారు. యేసుక్రీస్తు వారు కూడా ఆహ్వానింపబడ్డారు. యేసుక్రీస్తుతో కూడా ఆయన యొక్క శిష్యులు కూడా ఆహ్వానింపబడ్డారు. ఆయన తల్లి అయిన మరియ కూడా వచ్చినారు. అందరి దృష్టిలో అక్కడ ఆ పెండ్లి కార్యక్రమంలో పాలు పంపులు పొందుతున్న వారందరి దృష్టిలో, ఆయన్ని అనుసరించి వెంబడిస్తూ ఆయనతో తిరుగుతూ ఉన్నటువంటి శిష్యుల దృష్టిలో యేసుక్రీస్తు వారు కేవలం సామాన్యుడే. ఆయన అసామాన్యుడు అన్న విషయము తన తల్లికి మాత్రమే తెలుసు, ఇంకెవరికి కూడా అక్కడ తెలియదు. ఆయన సామాన్యుడే కానీ అసామాన్యమైన కార్యాలు చేయగల శక్తిమంతుడు కనుక ఆయన చెంతకు వచ్చి, నా కుమారుడా, ద్రాక్షరసం అయిపోయిందని ఉద్దేశం చెప్తుంది. ప్రియమైన దేవుని బిడ్డలారా, చాలా ప్రజలు పెళ్లి దినముల ప్రసంగం చేస్తారు, కానీ రెండు విధాలుగా ప్రసంగం చేసుకోవచ్చు. అందులో ఉన్న విషయాలు ఏంటంటే, ఒకటి మారిన పరిస్థితి అని చెప్పుకోవచ్చు. రెండవది అందులో 11వ వచనం ఉంటది, వారి అభిప్రాయాలు ఆయన మారుస్తాడు, మారిన అభిప్రాయం అని కూడా చెప్పుకోవచ్చు. చేరువచ్చిన మన అభిప్రాయాలను, మన జీవిత ఆలోచనలను, మన జీవిత ఉద్దేశాలను కూడా మార్చగలవాడు, మార్చేవాడు ఒక యేసుక్రీస్తే. మన పరిస్థితులు మారుస్తాడు, మన జీవిత అభిప్రాయాలు కూడా ఆయన తారుమారు చేయగల శక్తిమంతుడు. నమ్మిక ఉంచితే దేవుని కార్యాలు నీ కుటుంబములో, నీ జీవితంలో, సంఘములో చూడగలవు. నేనెంతటి వాడునో, ఏపాటి వాడునో అనుకున్న సౌలు జీవితంలో ఊహించి ఉండడు. పిల్లరా, గత కాలం నేను ప్రసంగించినప్పుడు చెప్పినాను, గాడిదల కొరకే, గాడిదల వరకే పరిమితమైపోయిన తన ఆలోచనలో దేవుడు ఏం చేశాడు? ఏకకాలంలో రాజుగా చేసేసాడు, చక్రవర్తిగా అభిషేకించాడు. ఈ గొప్ప ఆధిక్యత సౌలుకు ఆయన జన్మించిన బెన్యామీను గోత్రానికి దక్కింది. ప్రాక్టికల్గా ఆలోచిద్దాం. ఇశ్రాయేలు అందరూ ఉన్నారు, వీరు ఎన్నికలేని గోత్రపు వారు, తృణీకరింపబడిన వారు, వెలివేయబడిన వారు, పెండ్లిని కూడా ఈ యొక్క గోత్రానికి ఎవరు కూడా మన బిడ్డలను ఇవ్వకూడదని ధిక్కరించబడిన వారు 600 మంది రిమ్మోను కొండకెళ్ళి ఆ కొండను ఆశ్రయించి తలదాచుకున్నవారు. వీరిలో నుండి రాజులు వస్తారని ఎవరు కూడా ఊహించరు. ఈ 11 గోత్రంలో నుండి మాలో నుండి ఎవడైనా వస్తారు. వారి కోరిక ఏంటి? చుట్టుప్రక్కల ఉన్న ప్రజలను, రాజ్యాలను, రాజులను, అధిపతులను చూసి లోక సకల మర్యాదలు చొప్పున మాకు కూడా ఒక రాజు కావాలని అర్థిస్తే ఈ 11 గోత్రాలను దేవుడు ప్రక్కన పెట్టేసి దేవుడు ఏం చేశాడు? తృణీకరింపబడి వెలివేయబడి ప్రాణం పోతుందేమోనని తల్లడిల్లుతున్న వారిలో నుండి రాజులను తీసుకొచ్చాడు. మూడవది, ప్రధానుల దేవుడు వీరిలో నుండి ఉద్భవించేటట్లు వచ్చేటట్లు చేస్తున్నాడు. ఎస్తేరు గ్రంథము 2వ అధ్యాయము 5వ వచనం చదువుకున్న పిల్లరా. ఎస్తేరు గ్రంథము 2వ అధ్యాయము 5వ వచనంలో ఈ రీతిగా వ్రాయబడి ఉన్నది. చదవండి అమ్మా.
షూషను కోటలో
సూసాను కోటల్లో
బెన్యామీనీయుడగు కీషునకు పుట్టిన
బెన్యామీనుడగు కీషునకు పుట్టిన షిమీ కుమారుడగు యాయీరు వంశస్థుడైన మొర్దెకై అని ఒక యూదుడుండెను. అవి అన్యరాజైన అహష్వేరోషు రాజు యొక్క పాలనా దినాలు ప్రియులారా. ఆయన ఏలుబడి చేస్తున్నటువంటి ఈయన దాదాపు హిందూ దేశం మొదలుకొని కూషు దేశం వరకు 127 సంస్థానములకు చక్రవర్తిగా, అధిపతిగా ప్రియులారా పాలిస్తూ ఉన్న దినముల్లో దేవుని యందు విశ్వాసం ఉంచిన ఒక వ్యక్తి మొర్దెకై కనిపిస్తున్నాడు. ఆ ప్రాంతంలో జరిగిన పరిస్థితులు, ఆనాటి కాలంలో ఆ రాజు ఏలుబడిలో చోటు చేసుకున్న విపత్తులు మనందరికీ బాగా తెలుసు. ఎందుకంటే చిన్నతనం నుండి సండే స్కూల్కి వెళ్ళినది మొదలుకొని మనం అనేకమైన విషయాలు మనం చదువుతూనే ఉన్నాం, నేర్చుకుంటూనే ఉన్నాం ప్రియులారా. నీచుడైన హామాను చేసిన కుట్ర, మొర్దెకై తల వంచక నమస్కరించక దేవునికి తప్ప వేరొక నేను తల వంచను అనేటువంటి కంఠపాఠంగా చెప్పే అతని భక్తి, దేవుని యందలి విశ్వాసం మనందరికీ బాగా తెలుసు. అన్యుడైన రాజుల కాలంలో ఇలా జరగడం ఆశ్చర్యం. ఎలా? మొర్దెకై దేవుణ్ణి ఏర్పాటు చేసుకున్నప్పుడు రాజు మనసులో ప్రేరణ కలిగి మొర్దెకైను ప్రధానుడిగా ఆ దేశములో, ఆ రాజ్యములో 127 సంస్థానాలకు ప్రధానుడిగా ఒక బానిసను, వెట్టి చాకిరీ చేటుకు అక్కడ చెరగొని పోయినటువంటి ఆ మనుషుల్ని దేవుడు ప్రధానుడిగా నియమించడం అనేది ఆశ్చర్యం. బానిస అంటే స్వేచ్ఛ లేనివాడు, స్వతంత్రం లేనివాడు, తనకు నచ్చేది నచ్చినట్టు చేటుకు ఆస్కారం లేని పరిస్థితుల్లో దేవుడు ఏం చేశాడు? ఆనాటి కాలంలో జరిగిన పరిస్థితి అంటే యూదులు ఒక్కడు కూడా వాడు కూడా అందరినీ చంపేయాలి, అది కుట్ర. కానీ దేవుడు చేసిన పని ఏంటంటే మొర్దెకైన దేవుడు ప్రధానుడిగా నిలవబెట్టాడు. ఇది ఆశ్చర్యకరమైనటువంటి విషయము ప్రియులారా. మనకి దైవ లేఖనాల 10వ అధ్యాయము 3వ వచనంలో ఇతని గురించి వ్రాయబడుతూ ఉంటుంది. మనం గమనించిన యెడల, యూదుడైన మొర్దెకై రాజైన అహష్వేరోషునకు ప్రధానమంత్రిగా నుండి తన వారందరితో సమాధానముగా మాట్లాడుచు తన జనుల యొక్క క్షేమమును విచారించువాడును యూదులలో గొప్పవాడినై తన దేశస్థులలో చాలా మందికి ఇష్టడుగా ఉండెను. ఎంత భాగ్యమో, ఒక బానిస రాజుకు ప్రధానుడిగా ఉండడం, అది 127 సంస్థానములకు అధిపతిగా ఉండడం. యూదుడు భక్తిపరుడు, బెన్యామీను గోత్రికుడు ప్రియులారా మొర్దెకై. ఎస్తేరు గ్రంథములో 3 మంచి మాటలు ఈయన గురించి వ్రాయబడ్డాయి. 10:3 వచనం మనం చదువుకున్న వాటిలో తన వారందరితో అంటే తన జనులతో తన ప్రజలతో సమాధానంగా మాట్లాడువాడు. మనము మన ప్రజలతో సమాధానముగా మాట్లాడాలి. మనము మన వారితో మన ప్రజలతో సమాధానముగా లేకపోతే దేవునితో సమాధానముగా ఉండలేము. రెండవది, తన జనులు యోగక్షేమమును గురించి విచారించాడు, తన ప్రజల క్షేమాన్ని గురించి ఆలోచించాడు. మూడవది, తన దేశస్తులలో చాలా మందికి బహు ఇష్టడిగా ఉన్నాడు. 10 మందికి మనం ఇష్టలుగా ఉంటాం, లోకులకి ఇష్టలుగా ఉండడానికి ప్రయత్నిస్తాం. పిల్లరా, లేఖనాల్లో మనం గమనిస్తే దినవృత్తాంతంలో రాయబడి ఉంటుంది, యెహోయాదా అనేటువంటి పిల్లరా ఒక యాజకుని గురించి కనిపిస్తూ ఉంటుంది. వీరు రేకాబీల వంశానికి చెందినవారు. అతని ఇంటి వారి దృష్టికి, తన దేవుని దృష్టికి, ఇశ్రాయేలు దృష్టికి అతడు నమ్మకంగా బహు భయభక్తులు కలిగిన వాడిగా ఉన్నాడు. యోబు కూడా అలానే జీవించాడు. అలాంటి యోబును తన శ్రీమతి అంటుంది, ఆ దేవుని దూషించి చనిపోయిన మాటలు మనకు కనిపిస్తాయి. మూడు విషయాలు విన్నాం. మొదటిది ఎవరు వచ్చారు? న్యాయాధిపతులు. రెండవది రాజులు. మూడవది ప్రధానులు. నాలుగవది గమనిస్తే రాణులు ఆవిర్భవించారు. ఇదే ఎస్తేరు గ్రంథం 2వ అధ్యాయం 17వ వచనం. రాణులందరిలో చక్కని రాణి, భయభక్తులు గల రాణి, అద్దసానబడినటువంటి ఎస్తేరు. ప్రియులారా, ఈమెను గురించి చాలా విషయాలు చెప్పుకోవచ్చు. మనందరికీ తెలుసు, 127 సంస్థానములకు ఈమెను రాణిగా దేవుడు ఏర్పరచుకున్నాడు. చివరిగా ఒకటి చెప్పి ముగించేస్తా ప్రియులారా. ఫిలిప్పీయులకు రాసిన పత్రిక 2వ భాగంగా మనం చదువుకున్నాము. 3వ అధ్యాయము 5వ వచనంలో ఈ రీతిగా కనిపిస్తూ ఉంది. చదవండమ్మా.
8వ దినమున సున్నతి పొందితిని, ఇశ్రాయేలు వంశపు వాడనై బెన్యామీను గోత్రములో పుట్టి హెబ్రీయుల సంతానమై హెబ్రీయుడనై ధర్మశాస్త్ర విషయములో పరిసయ్యుడనై ఆసక్తి విషయములో సంఘమును హింసించేవాడనై ధర్మశాస్త్రము వలన నీతి విషయమై అనింద్యుడనై ఉంటని. చాలండి. యాకోబు Benjamin అంటే తన తండ్రి ఏ రీతిగా కుమారుని దీవించడం మనం వినాం. ఏమైనా ఎలా దీవిస్తున్నాడు? బెన్యామీను చీల్చినట్టే తోడేలు, తోడేళ్ళు స్వభావం గల మనుషులు బెన్యామీనీయులు. వీళ్ళు సామాన్యులేమే కారు, క్రూరమైన తోడేలు స్వభావం కలిగిన వారు. దేనికైనా ముందడుగు వేయడమే తప్ప వెనక్కడుగు వేయడం వీరికి రాదు. అలాంటి స్వభావం గల మనుషులను దేవుడు ఎలా ఏర్పరచుకొని ఎన్నిక చేసుకుని వాడుకున్నాడంటే వారు ఎంతలా దేవుని కొరకు విరుగుబడ్డారో మనం అర్థం చేసుకోవచ్చు. ఎప్పుడు? శేషించబడిన తరువాత, వారిలో అనేక మంది చనిపోయిన తర్వాత బుద్ధి వచ్చినప్పుడు దేవుని చేతిలో వారు విరుగుబడ్డారు. అయినప్పటికీ నూతన శకములో, నూతన నిబంధన కాలంలో, యేసుక్రీస్తు కాలంలో కూడా క్రూరమైన తోడేలు స్వభావం కలిగిన మనుష్యుడైన వాడు అతడు తార్సువాడైన సౌలు. తార్సు ప్రాంతానికి చెందినవాడు, గమాలియేలు యొద్ద విద్యను అభ్యసించిన వాడు, భయంకరమైనటువంటి హింసకుడు, యేసుక్రీస్తును విశ్వసించిన వారిని, యేసుక్రీస్తు మార్గమందు జీవిస్తున్న వారిని, నడుస్తున్న వారిని చంపుటకు అధికార పత్రాలు తీసుకొని పిల్లరా వారి హింస నిమిత్తం ముందుకు వెళ్తూ ఉన్నవాడు అశ్వం మీద. అలాంటి క్రూరమైన తోడేలు స్వభావం కలిగిన సౌలును దేవుడు అపోస్తలుడైన పౌలుగా ఐదవదిగా ఎలా ఏర్పరచుకున్నాడు. ఈ సౌలు పౌలైన వాడే బెన్యామీను అని మనం మర్చిపోకూడదు. బెన్యామీను గోత్రానికి చెందినవాడు పిల్లారా, 8వ దినమందు సున్నతి పొందనంటున్నాడు, ఇశ్రాయేలు వంశపు వాడిని అంటున్నాడు, బెన్యామీను గోత్రానికి చెందినవాడు అంటున్నాడు. నేను హెబ్రీయులను, పరిసయ్యుడును మరియు 2 పౌరసత్వాలను కలిగిన వాడునని పిల్లారా ధైర్యంగా చెప్తూ ఉన్న మనుష్యుడు. నాకు తెలిసి అనిపిస్తూ ఉంటది, సౌలు గూర్చి పౌలుగా మారిన అతని గూర్చి ధ్యానిస్తూ ఉంటే పౌలు వంటి లక్షణాలు గల మనుష్యుడు ఎవడు దొరకడేమో ఇంకా. అందుకే ఇలాంటి మనుషుని దేవుడు ఆయన తట్టు త్రిప్పుకొని తనలో ఉన్న తోడేల స్వభావాన్ని విరిచి తన కొరకు వాడబడే పాత్రగా దేవుడు ప్రయోజనకరంగా వాడుకున్నాడని. ఇన్ని విషయాలు ఉన్న పౌలు, ఇన్ని విశేషమైన పిల్లరా ఆ ఆలోచన కలిగినటువంటి పౌలు దేవుని చేతిలో వాడబడ్డం ఆశ్చర్యం. ఎంతలా అంటే దమస్కు మార్గంలో క్రైస్తవులను హింసించడానికి వెళ్తున్న ఈ సౌలును పౌలుగా మార్చి అననీయ చెంతకు పంపించి పౌలుగా మార్చిన ఇతని జీవితంలో అన్యజనుల కొరకు ఎలాంటి పాత్రగా దేవుడు ఉపయోగించుకున్నాడు. శిరచ్ఛేదనము చేయబడంతగా ప్రభు యేసు కొరకు హతసాక్షిగా అయ్యేంత వరకు తన యొక్క జీవితాన్ని కొనసాగించిన. అందుకే అంటాడు పౌలు, మంచి పోరాటము పోరాడితేనే నా పరుగు కడముట్టించింది అనే మాటలో చాలా అద్భుతం. మనలాంటి క్రైస్తవ విశ్వాసులకు అవి చాలా మాదిరి. రమారమి సుమారు 14 పత్రికలు ఈ క్రూరమైన తోడేలు స్వభావం కలిగిన ఈ మనుష్యుల నుండి దేవుడు బయటికి వచ్చేటట్లు చేస్తున్నాడు. కారణం, శాసనములో నుండి విశేషమైనవి రావాలి. శాసనములో నుండి విశేషమైన కార్యాలు చేయగలవాడు మన ప్రభు ప్రియులారా. దేవుడు మిగిల్చిన శాసనం నుండి ఈ చిగురు పుట్టింది ప్రియులారా. పౌలు అపోస్తలుడు అనగా దేవునిచే పంపబడిన వాడు, సువార్తికుడు, గొప్ప రచయిత, సంఘ స్థాపకుడిగా ఉన్నాడు, హతసాక్షిగా అయ్యాడు. ఈయన బెన్యామీను గోత్రానికి చెందినవాడుగా ఉండడం కావడం విశేషం. ప్రియమైన దేవుని సంగమా, నీ ఇంటిలో నీవే చిన్నవాడు అనుకోవచ్చు, నీ కుటుంబంలో మీరే ఎన్నికలేని వారు అనుకోవచ్చు, లేదా మీ స్వప్రాంతాన్ని విడిచి మా ఊరిలో, మా ప్రాంతంలో, మా కుటుంబంలో ఏ విధమైన మాకు గౌరవం లేదు, మమ్మల్ని చిన్న చూపు చూస్తారని భావనతో నువ్వు ఎక్కడికైనా వెళ్ళిపోయి బ్రతుకు తెరువుకు నీ యొక్క జీవనాన్ని కొనసాగించేవాడుగా ఉండవచ్చు. కానీ దేవుని తట్టు నీ హృదయాన్ని తిప్పితే దేవుడు ఒక సౌలు జీవితంలో చేసినట్లు, ఒక మొర్దెకై జీవితంలో చేసినట్లు, ఒక ఎస్తేరు జీవితంలో చేసినట్లు, యెహోదా జీవితంలో చేసినట్లు పిల్లరా మన జీవితంలో కూడా చేయగల సమర్థుడు. బెన్యామీను గోత్రంలో నుండి విశేషమైన కార్యాలు చేసిన దేవుడు నీ ఇంటిలో, నీ కుటుంబంలో, నీ గోత్రములో, మన సంఘములో, మన కుటుంబ వ్యవస్థలో, మన ఆధ్యాత్మికమైన మన ప్రయాణంలో ఎందుకు చేయడు? ఆయన చేస్తాడు. ఆయన చేస్తూ ఉన్నప్పుడు నీవు ఆయనకు సహకరించడానికి సిద్ధంగా ఉన్నావా? సౌలు క్రూరుడే, హింసకుడే, కానీ ఆయన పట్టుదలతో ముందుకు వెళ్ళలే, అణిగిపోయాడు, విధేయుడైపోయాడు, తన పట్టుత్వాన్ని విడిచిపెట్టేశాడు. అందుకే పౌలుగా మారి దేవుని కొరకు వాడబడ్డాడు. శేషమా రక్షింపబడునని దేవుని వాక్యం తెలియజేస్తుంది. రోమీయులకు రాసిన పత్రిక 9:27 చూస్తే ఈ శేషమే రక్షింపబడునని దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. యెషయా గ్రంథం అంటాడు, శాసనంపై యెహోవా ఆసక్తి ఉంది అని 38లో రాయబడుతుంది. మీరు ఇంటికి వెళ్ళి పఠిస్తే పిల్లరా, ఆయన కృప ద్వారా మనందరం రక్షింపబడ్డాం. మన యోగ్యత, ఆసక్తులు బట్టి, మన క్రియలు బట్టి, మన నీతిని బట్టి, మన భక్తిని బట్టి మనం రక్షింపబడలేదు. మన భక్తిని బట్టి ఈ స్థితి, ఈ వైభవము, ఈ స్థాయి మనకు దేవుడు ఇవ్వలేదు.
కేవలము ఆయన కృప, కృప, కృప. బెన్యామీనుల ద్వారా, బెన్యామీను ప్రాంతానికి లేదా ఆ గోత్రానికి చెందిన వారు కూడా కేవలము ఆయన కృప ద్వారా, ప్రేమ ద్వారా ఎంపిక చేయబడి ఇతరులలో అంటే అన్ని గోత్రాలు ఉన్న వారిలో నుండి రాక ఈ గోత్రముల నుండి దేవుడు ఎందుకు ఇన్ని కార్యాలు చేశాడంటే శాసనముపై దేవునికి విశేషమైన ఆసక్తి ఉంది. శాసనముపై దేవుని యొక్క కనుదృష్టి ఉంది. శాసాన్ని దేవుడు రక్షించగలడు. అందుకే యెషయా ముద్ర నుండి చిగురు పుట్టును అనే మాట వ్రాయబడినట్లు మిగిల్చబడిన శేషముల నుండి క్రీస్తునాథుడు కూడా రావడము ఆశీర్వాదము పిల్లరా, అది ఆశ్చర్యము. మన ఇంటిలో, మన కుటుంబంలో, మన బిడ్డల జీవితంలో, మన సంఘములో, మన కుటుంబాల్లో దేవుడు బెన్యామీను గోత్రం నుండి తన కార్యాలు చేసినట్లు మన జీవితంలో కూడా తన కార్యాలు చేసి తృప్తికరమైనటువంటి ఆశీర్వాదాలతో, ఆత్మ సంబంధమైన ఎదుగుదలతో మనల్ని ముందుకు నడిపించేలాగా రండి తలలు వంచుకుందాం. పరిశుద్ధాత్మని కొరకు ప్రార్థన చేద్దాం. దేవుడి మాటలు దీవించిన గాక. ఆమేన్. ప్రార్థన చేద్దాం. నిజమే ప్రభు, ఎడమ చేతి వాటము కలిగిన వారు బెన్యామీనీయులు. బెన్యామీను నీవు చీల్చినట్టి తోడేళ్ళు. నిజమే, తోడేలు స్వభావము, కానీ నీ భుజముల మీద వారికి ఆశ్రయాన్ని, స్థానాన్ని ఇచ్చావు ప్రభువా. మాలో కూడా తోడేలు స్వభావం కలిగిన వారు ఉన్నామేమో, మాలో కూడా జంతువులకు ఉన్నటువంటి స్వభావం ఉన్నదేమో. మా స్వభావాల్ని తీసేసుకొని వాటిని విడిచిపెట్టి నీ చేతిలోకి నీ ఆశ్రయాన్ని మేము తీసుకోవడానికి నీ సహాయాన్ని ఇవ్వాలి. న్యాయాధిపతులను లేవనెత్తావు ప్రభా, రాజులను లేవనెత్తావు, ప్రధానులను లేవనెత్తావు, రాణులు లేవనెత్తావు. నీ కొరకు సాహసం చేసి పరిచర్య చేసి గొప్ప అపోస్తులను, రచయితలను నీవు లేవనెత్తావు. మమ్మల్ని మలుచుకో ప్రభు. ప్రార్థిద్దాం.